SMS 717 న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో పేదలకు పింఛన్లు పంపిణీ చేసిన ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి. పేదల మొహాల్లో చిరునవ్వు చూడాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశయమని పుట్టపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి పేర్కొన్నారు. పుట్టపర్తి మున్సిపల్ పరిధిలోని ఎస్బీఐ రోడ్, బీఎస్ఎన్ఎల్ కాలనీ వీధిలో గురువారం పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి హాజరైన సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 3000 రూపాయలు ఉన్న పెన్షన్ను ఒకేసారి 1000 రూపాయలకు పెంచి నెలకి మొత్తం 4000 రూపాయలు అందిస్తోందని తెలియజేశారు.
కార్మికుల ఐక్యత! ఐక్యత! Red salute! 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 కార్మికుల ఐక్యత!
ఇంత మేడం.
దేనికి వన్నా?
వెనక్కి రావాలి ఇంకొంచెం.
డే సందర్భంగా మున్సిపల్ ఆఫీస్లో ఇవాళ కార్మికులందరూ మీట్ అయ్యి ఒక మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీని తర్వాత అక్కడికే వెళ్తాము. Labour Day is very good day to it is dedicated to all the workers. మనకి హెల్ప్ చేస్తున్న అగ్రికల్చరల్ వర్కర్స్ కానివ్వండి, ఇండస్ట్రీస్లో పనిచేస్తున్న వాళ్ళు కానివ్వండి, మున్సిపల్ వర్కర్స్ తీసుకోండి, ఎవరైనా సరే మన లైఫ్ని ఈజీ చేయడానికి వాళ్ళ లైఫ్ని మనకు అంకితం చేసుకొని తక్కువ వేజెస్ అయినా చాలా వరకు మనకి హెల్ప్ చేస్తూ ఉంటారు. వీళ్ళ రైట్స్ని మనము ప్రొటెక్ట్ చేసే బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. ఇవాళ వాళ్ళ డెడికేషన్ని గుర్తు పెట్టుకుంటూ మనం వాళ్ళకి అయినంత సాయం పడతామని చెప్పి వాళ్ళకి ఒక నమ్మకం ఇచ్చే ఒక రోజు ఇవాళ. చాలా ఒక మంచి రోజు. అందరూ వీళ్ళందరికీ thank you so much. మా ప్రతి ఒక్కరి లైఫ్లో మీ కాంట్రిబ్యూషన్స్ ఉంటుంది. ఇండైరెక్ట్గా కానివ్వండి, డైరెక్ట్గా కానివ్వండి, మా లైఫ్ని ఈజీ చేయడానికి మీ కాంట్రిబ్యూషన్స్ ఉంటుంది. I wish you all the best. మాకు మంచి మీ సర్వీసెస్తో మంచిగా మా రోజుల్ని మీరు తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను. అదే.
Okay ma'am. Okay ma'am.
సార్కే అదంతా సార్కే వచ్చింది.
పెద్దమ్మ వచ్చింది.
మన ఇది హారతి ఘాట్.
మేడం, మేడం, ఇటు చూడండి మేడం.
హారతి ఘాట్. మీ హారతి ఘాట్ మీకు మళ్ళీ.
ఇవాళ ఫస్ట్ ఆఫ్ this month, ఇవాళ మన టీడీపీ ప్రభుత్వం 1వ తారీఖే మనం ఇస్తున్న పెన్షన్స్లో కూడా భాగంగా ఇవాళ పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అందులో డిస్ట్రిబ్యూషన్ సమాధి ఎస్బీఐ రోడ్ దగ్గర ఇచ్చి రావడం జరిగింది. అందరికీ చాలా చాలా ఒక మంచి ప్రభుత్వం అని చెప్పుకోవడానికి ఇది ఒక మెయిన్ ఎగ్జాంపుల్. ఇప్పుడు first day, first month July నుంచి స్టార్ట్ అయింది. అరియర్స్తో సహా ఇచ్చారు. ఎవ్రీ మంత్ 4,400 క్రోర్స్ ఒక్కటే రోజులో సచివాలయం స్టాఫ్ ఇచ్చేసి అంతా కంప్లీట్ చేసేస్తున్నారు. చాలా మంచి ఒక ప్రోగ్రామ్ ఇది. I'm so grateful to be an MLA under this TDP government, under the able leadership of Chandrababu Naidu గారు, పవన్ కళ్యాణ్ గారు అండ్ మోదీ గారు. Thank you so much.